తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆందోళనలు, విధ్వంసాలు సృష్టిస్తున్నటువంటి అంశం. మొదట్లో మొన్నటికి మొన్న మొదట్లో అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే లగచర్లలో భూములు లాక్కొని, రైతుల భూములు లాక్కొని అక్కడ ఏదో కంపెనీ పెడదామనేటువంటి ఆలోచన చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కానీ అక్కడ ఉన్నటువంటి రైతులు చాలా గట్టి రైతులు. మేం భూములు ఇయ్యం, మా భూముల్లో మేము పంటలు పండించుకుంటాం, మేము పంటలు పండించుకొని బతుకుతాం తప్ప మాకు ఈ కంపెనీలు వద్దు, మాకు ఈ జాబులు వద్దు, మాకు ఈ ఉద్యోగాలు వద్దని మొత్తానికి వెనుదిరిగినటువంటి అంశం. అక్కడికి గవర్నమెంట్ అధికారులు పోతే ఆ అధికారులను సర్వే చేయకుండా అడ్డుపడితే రైతుల్ని అరెస్టు చేసి, ఒక తీవ్రవాదుల్లాగా అరెస్టు చేసి వాళ్ళని తీసుకొని జైల్లో పెట్టినటువంటి రేవంత్ రెడ్డి. ఇక అది పక్కన పెట్టేస్తే హైదరాబాద్లో హైదరాబాద్లో కూడా హైడ్రా తీసుకొచ్చిండు. హైడ్రా వ్యవస్థ ఇది మరి ఎవరి కోసం తీసుకొచ్చిండో అర్థం కాలే. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి డబ్బు లేక తీసుకొచ్చిండా, గల్లపెట్టలో ఖజానా లేక హైడ్రాని తీసుకొచ్చి హైదరాబాద్లో రుద్దేటువంటి ప్రయత్నం చేసిండా? మరి మూసీ సుందరీకరణ పేరుతోని మొత్తానికి హైడ్రా వ్యవస్థతోని హైదరాబాద్ను అతలాకుతలం చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూసీ ప్రక్షాళన అనేటువంటి పేరుతోని మూసీ పక్కన ఉన్నటువంటి పేదోళ్ళ గుడిసెలు, ఇండ్లు అన్ని కూలగొట్టుకుంటూ పోయిండు. అసలు దాంతో వచ్చింది లేదు, పోయింది లేదు. రాష్ట్రంలో ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయమని చెప్తే మూసీ సుందరీకరణ పోరు పేరుతోటి హైడ్రాను తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి మొత్తానికి హైడ్రా తీసుకొచ్చి హైడ్రా విధ్వంసమే. మూసీ సుందరీకరణ పేరుతోని మూసీ ఎంబడి మొత్తం ఉన్నటువంటి ఇండ్లను కూలగొట్టేటువంటి ప్రయత్నం కూలగొట్టారు కొంతమంది. ఆ హై ఇక్కడ మూసి ఈ హైడ్రా వచ్చేసి మా ఇల్లు ఎక్కడ కూలగొడుతుందో అనేటువంటి భయంతో కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది, అంటే అక్కడ ఒక ముసలామ, ఒక అమ్మ, ఒక అవ్వ భయానికే చనిపోయిందంట, హైడ్రా వస్తుంది నా ఇల్లు కూలగొట్టేస్తాని. ఎందుకంటే వాళ్ళు కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకొని కట్టుకున్నటువంటి బంగ్లా కాబట్టి. ఇక ఈ రకంగా ఇక మొన్నటికి మొన్న నాలుగు రోజుల కింద చూసినాం మనం, ఒక వారం రోజుల కింద హైదరాబాద్లోని కంచ గచ్చిబౌలికి సంబంధించినటువంటి భూములు ఎన్నయా, నాలుగు వందల ఎకరాల భూమి, నాలుగు వందల ఎకరాల భూమిని మొత్తానికి వీళ్ళు కబ్జా పెట్టే ప్రయత్నం చేసిరు. మరి కబ్జా పెడదామనుకున్నారా, లేకపోతే అమ్మకానికి పెడదామనుకున్నారా, లేదంటే ప్లాట్లు కొట్టేసి పార్టీషన్స్ చేసి అమ్మేద్దామనుకున్నారా, మరి ఏం చేద్దాం అనుకున్నారు? ఈ విషయం కాస్త హెచ్సియు విద్యార్థులకు తెలిసింది. హెచ్సియు విద్యార్థులకు తెలవగానే ఆ విద్యార్థులంతా అక్కడికి చేరుకున్నారు. నాలుగు వందల ఎకరాల చుట్టూ మొత్తం ధర్నాలు, మొత్తం రైతు మొత్తానికి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులంతా మోహరించేసరికల్లా అక్కడికి పోలీసు వాళ్ళను పంపించి మహిళా పోలీసు వాళ్ళను మహిళల్ని జుట్లు పట్టుకొని లాగే లాగేటువంటి ప్రయత్నం లాక్కెళ్ళిండ్రు, లాఠీ చార్జ్. ఇగో ఇట్లాంటి విధంగా ఈ విధంగా ఇవాళ పోలీస్ వ్యవస్థ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక ప్రైవేటు సైన్యంలాగా పనిచేస్తూ ఉన్నది. మరి ఇంత నిరంకుశ నిరంకుశ పాలన జరుగుతూ ఉంటే రాష్ట్రంలో మరి రాష్ట్ర ప్రజలు ఏం చేస్తున్నట్టు? మనం కోరి కోరి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఇవాళ మనకి కొరివితో కాలుస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఈ రకంగా నాలుగు వందల ఎకరాల మొత్తానికి సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఈ నాలుగు వందల ఎకరాలను ఎవరు కూడా ముట్టుకోవద్దు, ఆ నాలుగు వందల ఎకరాల జోలికి పోవద్దు, అసలు అది గవర్నమెంట్ భూమా ఇంక ఏ భూమి, ఎవరికి సంబంధించినటువంటి భూమి అనేది పూర్తి నివేదిక వచ్చేంత వరకు కూడా దాన్ని తాకొద్దని మొత్తానికి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అంశం. ఈ రకంగా మొత్తానికి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అంశాలు ఏంటంటే ఆ నాలుగు వందల ఎకరాల జోలికి ఎవరు పోవద్దు, ఆ నాలుగు వందల ఎకరాల్లో ఏదైతే వంద ఎకరాలు అయితే వీళ్ళు ఏం చేసిరంటే ఈ నాలుగు వందల ఎకరాలను మొత్తానికి ముప్పై బుల్డోజర్లు పెట్టిరాయా, ముప్పై బుల్డోజర్లు పెట్టి రాత్రికి రాత్రి దీన్ని చదును చేసేటువంటి ప్రయత్నం చేసిరు. ఈ విషయాన్ని బయటకు పొక్కేసరికల్లా మొత్తానికి ఇక ఒక పెద్ద సంచలనమైపోయింది. దాంతో ఇది దేశవ్యాప్తంగా కూడా పెద్ద న్యూసెన్స్గా తయారైపోయింది. రేవంత్ రెడ్డి చేసినటువంటి అంశం ఇట్లా ఉన్నది. ఇది రేవంత్ కథ, రేవంత్ కథ. ఇది ఇట్లా ఉంటే మొత్తానికి ముప్పై బుల్డోజర్లు పెట్టి మొత్తం ఒక వంద వంద ఎకరాల వరకు కూడా వీళ్ళు మొత్తం క్లీన్ చేసేసారు. అంటే ఈ వంద ఎకరాల్లో మొక్కలన్నీ చెట్లన్నీ పడగొట్టిరు. ఈ వంద ఎకరాలు సాఫ్ చేసేసరికి అందులో కొన్ని జింకలు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి. ఇక పెద్ద నాలుగు వందల ఎకరాల భూమి అన్నప్పుడు అటవీ ప్రాంతంలాగా ఉన్నప్పుడు అందులో అనేకమైనటువంటి జీవులు కూడా బ్రతుకుతూ ఉంటాయి. అవన్నీ చిన్న భిన్నమైపోయినాయి. ఈ విషయంలో ఒక మూడు జింకలు కూడా చనిపోయినటువంటి పరిస్థితి. ఈ రకంగా రేవంత్ రెడ్డి విధ్వంసానికి మొత్తానికి తెరలేపిండు. ఆయన తెరలేపుతా ఉంటే ఇంకేదో ఎంపీ ఉన్నాడట, ఆ ఎంపీ తనకు సహకరిస్తూ ఉన్నాడట. ఎక్కడి నుండి సహకరిస్తుండో మరి వెనక్కి వెళ్ళి సహకరిస్తుండా ముందుకెళ్ళి సహకరిస్తుండా, కానీ అటు బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీ, ఇక ఇవాళ కాంగ్రెస్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి కూడా ఈ నాలుగు వందల ఎకరాలకు మొత్తానికి ఒక పదివేల కోట్లకు డీల్ కుదిరిచ్చిరట. ఎన్ని? పదివేల కోట్లు, పదివేల కోట్ల డీల్, పదివేల కోట్లతోని మొత్తానికి డీల్ కుదిరించారట. పదివేల కోట్లు తీసుకురావడానికి తీసుకొచ్చే ప్లాన్ చేసిరు. ఈ పదివేల కోట్లకు నూట డెబ్బై ఐదు కోట్ల కమిషన్, నూట డెబ్బై ఐదు కోట్ల కమిషన్ ఎవరు? ఐసిఐసిఐ బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంకుతోని మొత్తానికి ఒప్పందాలు కుదిరినాయట. ఇన్ని తతంగాలు నడిచినాయి. ఇగో ఇది రేవంత్ రెడ్డి చేసినటువంటి ఒక పెద్ద నాటక ప్రదర్శనం. నాలుగు వందల ఎకరాలతోని ఈ కథ చేసినాడు, హైడ్రా పేరుతోని అట్లా చేసినాడు, మూసీ సుందరీకరణ అని అదొకటి, ఇక కొడంగల్లో లగచర్ల అదొకటి. మొత్తం ఎక్కడ పోయినా విధ్వంసాలు సృష్టించడం రేవంత్ రెడ్డి పనితీరే ఇగో ఈ విధంగా ఉన్నది. ఇకపోతే కంచ గచ్చిబౌలిలో ముమ్మాటికి పర్యావరణ విధ్వంసమే. అయితే సుప్రీంకోర్టు ఇంకొక విషయం చెప్పింది, ఆ మొక్కలు ఆ వంద ఎకరాల్లో ఆ భూమి ఆ వంద ఎకరాల్లో మొక్కలు ఎక్కడైతే పీకేసిర్రో, చెట్లని పడగొట్టిరో ఆ వీటిని పునరుద్ధరించేటువంటి ప్రయత్నం చేయండి, లేకపోతే మీ మీద కఠినమైనటువంటి శిక్షలు ఉంటాయి. ఆ నా ఎక్కడైతే మీరు చెట్లు పీకేసిరో అక్కడనే తాత్కాలికంగా జైలు ఏర్పాటు చేసి దీనికి బాధ్యులైన వాళ్ళందరినీ తీసుకుపోయి జైల్లో పెడతామని కూడా సుప్రీంకోర్టు గట్టిగా మొత్తానికి చెప్పినటువంటి అంశం. ఇకపోతే అభివృద్ధి చేస్తామని నాశనం చేస్తున్న సర్కార్. ఏం అభివృద్ధి చేస్తున్నారు? రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి సర్వనాశనం చేస్తున్నటువంటి సర్కార్. అటవీ సంపద పైన దాడిని ఇకనైనా ఆపేయాలి, సుప్రీంకోర్టు ఆదేశాలను అమలు చేయాలి, ఇక ఆ స్థలంలో అడవిని పునరుద్ధరించాలి. సుప్రీంకోర్టు ఆదేశాలను అమలు చేయాలి, ఆ స్థలంలో అడవిని పునరుద్ధరించాలి. పీకి పడేసినటువంటి చెట్లను మళ్ళా పెడితేనే బాగుంటుంది, మరి పెట్టకపోతే ఇక విధ్వంసమే. ఏం విధ్వంసమైనా లాభం లేదు. ఆల్రెడీ కూర్చున్నారు, అయింది, చేసిర్రు, మళ్ళీ ఏం తెలియనట్టు ఏం ఎరగనట్టు కూర్చున్నారు. ఇక అరవై ఏడు మంది విశ్రాంత సివిల్ సర్వెంట్ల బహిరంగ లేఖ. సంతకం చేసిన వారిలో ప్రధాని మాజీ సలహాదారు, మాజీ డీజీపీ, అట్లాగే మాజీ హోమ్ సెక్రటరీ అయినటువంటి మొత్తానికి ఐఏఎస్, ఏపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ అధికారులు కూడా ఉన్నారట. మొత్తానికి ఇంతమంది ఉన్నారు. ఇకపోతే కంచ గచ్చిబౌలి భూముల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం సృష్టించినటువంటి విధ్వంసాన్ని తప్పుపడుతూ విశ్రాంతి విశ్రాంత సివిల్ సర్వీసెస్ అధికారులు కూడా తమ గళం విప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేసినటువంటి తామంతా రాజ్యాంగ ఉల్లంఘనలకు మొత్తానికి వ్యతిరేకంగా ఐక్యమ ఐక్యమయ్యామని కూడా పేర్కొంటూ కంచ గచ్చిబౌలిలోని మొత్తానికి అడవిని ధ్వంసం చేయడంపై ఒక బహిరంగ ప్రకటన కూడా విడుదల చేశారు. కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా విడుదల చేసినటువంటి మేనిఫెస్టోలో పర్యావరణాన్ని రక్షి పరిరక్షిస్తామని కూడా, వృక్షాలు మొత్తానికి జంతుజాలాన్ని కూడా కాపాడుతామని వాగ్దానం చేసి అందుకు విరుద్ధంగా కంచ గచ్చిబౌలిలోని వంద ఎకరాల అటవీ ప్రాంతాన్ని కూడా బుల్డోజర్లు ఉపయోగించి నేలమట్టం చేయ చేసిందని కూడా మండిపడ్డారు. ఇక భారత ప్రధాని మాజీ సలహాదారు టీకే నాయర్, మొత్తానికి కేంద్ర హోంశాఖ అయినటువంటి మాజీ కార్యదర్శి జీకే పిల్లై, మాజీ జాతీయ భద్రతా సలహాదారు అయినటువంటి విజయలత రెడ్డి పంజాబ్, ఇక వీళ్ళంతా ఇక రేవంత్ పర్యావరణ ప్రవచనం, రేవంత్ పర్యావరణ ప్రవచనం. వంద ఎకరాల అటవీ ప్రాంతాన్ని బుల్డోజర్లు ఉపయోగించి నేలమట్టం చేసింది చేసిందని మండిపడ్డోళ్ళు వీళ్ళంతా వీళ్ళంతా మండిపడ్డారు రేవంత్ రెడ్డి విషయంలో. ఇకపోతే రేవంత్ పర్యావరణ ప్రవచనం, కాలుష్యం కాలుష్యం భారీగా పెరిగి ఢిల్లీ నగరమే స్తంభించిపోయింది. హైదరాబాద్లో కాలుష్యాన్ని కూడా అలాగే వదిలేద్దామా? ఢిల్లీ నుంచి గుణపాఠం నేర్చుకోకపోతే ఇక ప్రకృతి క్షమిస్తుందా? ఢిల్లీలో పర్యావరణం మొత్తం క్షీణించిపోయి కాలుష్యం, అడ్డగోలు కాలుష్యం ఏర్పడింది. అక్కడ కృత్రిమంగా వర్షం కురిపిస్తే గానీ ఆక్సిజన్ దొరకనటువంటి పరిస్థితి నెలకొన్నది. ఇకపోతే ఢిల్లీ నుంచి గుణపాఠం నేర్చుకోకపోతే ప్రకృతి క్షమిస్తుందా? జపాన్ తెలుగు సమైక్య ఆత్మీయ సమావేశంలో మొత్తానికి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడంట. ఇకపోతే ఆ రెండు వేల మందికి నోటీసులు ఇస్తారా? వారందరిపైన ఇలాంటి చర్యలే తీసుకుంటున్నారా? లేకపోతే కొందరినే టార్గెట్ చేశారని కూడా అనుకోవాలా? ఇకపోతే గచ్చిబౌలి పోలీసులకు ఐఏఎస్ స్మితా సబర్వాల్ ప్రశ్నలు విసురుతున్నటువంటి అంశం. బట్టి చెప్పినవి వట్టి మాటలే. ఇక హెచ్సియు విద్యార్థులపై కేసులు పెట్టేస్తా పెట్టేస్తామని కూడా ప్రకటన. హెచ్సియు విద్యార్థులపైన కేసులు పెట్టేస్తామని ప్రకటన చేసినారట. బట్టి చెప్పినవన్నీ అబద్ధ వట్టి మాటలే. హెచ్సియు విద్యార్థులపైన కేసులు పె కొట్టేస్తామని బట్టి ఏదైతే కొట్టేస్తామని చెప్పింది అంత అబద్ధమేనట. హెచ్సియుకు సంబంధించినటువంటి విద్యార్థుల మీద కొన్ని కేసులు మోపిరు, అవి కొట్టేస్తామని చెప్పడం అబద్ధమే. రెండు వారాలు దాటిన పోలీసులకు అందని ఇక ఆదేశాలు. అక్రమ కేసులు వెంటనే కొట్టివేయాలని విద్యార్థుల డిమాండ్. అక్రమంగా పెట్టిరు వాళ్ళ మీద కేసులు, కొట్టేయాలని డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళు కొట్టేటట్టున్నారా? వాళ్ళు కొట్టేయరాలు. ఇక పర్యావరణ విధ్వంసమే. మాజీ డీజీపీ మాజీ డీబీ డీజీపీ మొత్తానికి జూలియో రిబీరో వంటి ఐఏఎస్, ఐపీఎస్, ఇక ఐఆర్ఎస్, ఎఫ్ఎస్ అధికారులు కూడా అరవై ఏడు మంది ఈ ప్రకటన పైన సంతకం చేశారు. కంచ గచ్చిబౌలిలోని ఆ భూములు అటవీ ప్రాంతం కాదని రాష్ట్ర ప్రభుత్వం వాదిస్తున్నదని కూడా, కానీ ఈ వాదన అబద్ధమని పేర్కొనడానికి అనేక ఆధారాలు ఉన్నాయని కూడా తెలిపారు. చెట్లను కూల్చి అటవీ ప్రాంతాన్ని చదును చేయడాన్ని కూడా వ్యతిరేకించిన హెచ్సియు విద్యార్థులతో చర్చించడానికి బదులుగా వారి నిరసనలను కూడా మొత్తానికి బలప్రయోగంతో అణచివేయడానికి కూడా ప్రయత్నించిందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇక రాజ్యాంగానికి విరుద్ధంగా వంద ఎకరాల్లో బుల్డోజర్లతో చెట్లను కూడా నరకడం, నరికేయడం ఇక కలిచివేసిందని కూడా అసహనం వ్యక్తం చేశారు. ఇక సర్కారు చర్యలను అన్ని వర్గాల ప్రజలు తప్పుదోవ పట్టడంతో ఇక చెట్లను నరకడం ఆపేసిందని కూడా పేర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పునకు విరుద్ధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందని కూడా తెలిపారు. అడవి అనేటువంటి పదానికి సుప్రీం నిర్వచనం ప్రకారం కంచ గచ్చిబౌలి భూముల్లో ఉన్న పచ్చదనం, వృక్ష సంపదే సాక్ష్యమని కూడా స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో సుప్రీంకోర్టు అన్ని రాష్ట్రాల్లో క్షేత్రస్థాయి అటవీ ప్రాంతాలను కూడా గుర్తించాలని ఆదేశించిందని కూడా సంబంధిత కమిటీ మొత్తానికి సంబంధిత కమిటీ మార్చి పదిహేనున తెలంగాణకు వచ్చిందని కూడా తెలిపారు. కానీ ఆ కమిటీకి కాంగ్రెస్ ప్రభుత్వం సహకరించకుండా, సుప్రీంకోర్టు ఆదేశాలను పట్టించుకోకుండా మొత్తానికి పర్యావరణ పట్టించుకోకుండా వ్యవహరించిందని కూడా విమర్శించారు. ఇప్పుడు కంచగచ్చిబౌలి ప్రాంతం కూడా అడవి కాదని సుప్రీంకోర్టు సూచనలకు విరుద్ధంగా వ్యవహరిస్తుందని కూడా ఆరోపించారు. మొత్తానికి ఇక ఇప్పటికైనా తీరు మార్చుకోండి. కంచగచ్చిబౌలి పరిధిలోని నాలుగు వందల ఎకరాల్లోని అడవిని ఎలాంటి అనుమతులు లేకుండా ధ్వంసం చేసి కాంగ్రెస్ సర్కారు ప్రజల పర్యావరణవేత్తల ఆగ్రహానికి గురైందని కూడా పేర్కొన్నారు. వాళ్ళు ఎట్లా గురైనా వాళ్ళు వాళ్ళకు అసలు పట్టింపు లేనట్టు పట్టింపు లేని విధంగానే ఉంటారు. రాష్ట్రం మీద వాళ్ళకి అసలు సోయలేదు. ఇకపోతే ఆ ప్రాంతంలో వలస పక్షులు, రెండు వందల ఇరవై జాతుల పక్షులు, వందల జింకలు, ఏడు వందల జాతుల మొక్కలు, ఇక నక్షత్రపు తాబేళ్లున్న అడవి అడవి ఈ కాదనటం హాస్యాస్పదంగా ఉందని కూడా పేర్కొన్నారు. ఇక సుప్రీం ఆదేశాల ప్రకారం చదును చేసిన ప్రాంతంలో పునరుద్ధరణ పనులు చేపట్టి అటవీ ప్రాంతాలను కూడా అధికారికంగా గుర్తించి సంరక్షించాలని కూడా కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిపుణులు, పౌరులు, విద్యార్థుల మాట వినాలని కూడా సూచించారు. IT park కోసం ప్రత్యామ్నాయాలు అందుబాటులో ఉన్నప్పటికీ సహజ వనరులను కూడా ధ్వంసం చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం పర్యావరణ విధ్వంసమేనని కూడా విమర్శించారు. ఇక సుపరిపాలన అందించాలని కూడా దేశమంతటా డిమాండ్ కాంగ్రెస్ చేస్తుందని కూడా కంచగచ్చిబౌలిలో మాత్రం భిన్నంగా వ్యవహరిస్తుందని కూడా ఎద్దేవా చేశారు. ఆ భూములను వేలం వేయడం లేదా కేటాయింపులు జరపాలన్నటువంటి ప్రతిపాదనను కూడా ఉపసంహరించుకోవాలని కూడా సూచించినటువంటి అంశం. అయితే వేలం వేసుడు, అమ్మేయడము, ఇంకేదో చేద్దామనేటువంటి వాటిని కూడా సుప్రీంకోర్టు మొత్తానికి ఆఫ్ చేయమన్నది. దాని మీదుగా నోరు మెదపాల్సినటువంటి అవసరం లేదు. ప్రభుత్వం దాని మీద ఇప్పుడైతే నోరు మెదపద్దు. దాని విషయంలో దాని జో దాని విషయంలో ఎలాంటి అసలు దాని జోలికి కూడా పోవద్దు. ఏది నాలుగు వందల ఎకరాల భూమికి సంబంధించి దాని ప్రస్తావనకు కూడా పోవద్దు. అట్లా సుప్రీంకోర్టు మొత్తానికి ఆర్డర్స్ ఇచ్చేసింది.